Vidhata TV ప్రేక్షకులకు అందరూ ప్రతి ఒక్కరూ కూడా కాలభైరవుని అనుగ్రహంతో, రాజశ్యామలాదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. గత 2 ఎపిసోడ్లుగా మీకు నేను ఈ రాశి ఫలాలు అందించలేకపోయాను, అందుకు మన్నించాలి. అయితే నేను మహా ఒక యజ్ఞంలా తలపెట్టాను స్వామి ఆలయం కట్టాలని. ఇందులో మనం మొన్న 8వ తేదీన విగ్రహ ప్రతిష్టతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగాం. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు, ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నుంచి రెగ్యులర్గా మళ్ళీ మీకు రాశి ఫలాలు అందించాలనేటువంటి తపనతో అయితే ఉన్నాను. మరి ఇక్కడ మన దేవాలయ విశిష్టతను గురించి కూడా ఒక 2 ముక్కల్లో చెప్తాను. మన దేవాలయంలో ముఖ్యంగా కాళభైరవుడు, భైరవీమాత, అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవుడు అంటే లక్ష్మీ కుబేర సహిత స్వర్ణాకర్షణ కాలభైరవుడు, ధనాన్ని అందించేవాడు, అధికారాన్ని, ఉద్యోగాన్ని, ఉన్నత స్థితిని ఇచ్చే రాజశ్యామలామాత. అలాగే సర్పదోషాలు, సంతానం కానీ లేకపోతే వివాహం కాకపోవటం ఈ సర్పదోషం అంటారు, అందుకు మానసాదేవి. అలాగే ప్రతి నెలా కూడా సంకష్టహర గణపతి వస్తాడు. ఆ సంకష్టహర గణపతి ఆ రోజు మనం పూజ చేయాలి అంటే సంకటహర గణపతి మనకి కావాలి. ఆ సంకటహర గణపతి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అలాగే మనం ఎన్ని ఆలోచనలున్నా, ఎన్ని కోరికలున్నా కర్మ పూర్తి కానిదే ఏదీ రాదు. ఆ కర్మ పూర్తి చేయాలి అంటే శివుణ్ణి ఆశ్రయించాలి. అందుకే ఇక్కడ స్ఫటిక శివలింగేశ్వరుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఇలా ఇన్ని విధాలుగా ప్రతి ఒక్కరికి కూడా ఆపదల నుంచి రక్షించాలని, మీ కోరికలు తీర్చాలని ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా దర్శనం అయితే ఉండదు. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, ఆదివారం, సోమవారం మాత్రం స్ఫటిక శివలింగేశ్వరుడికి ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతాయి. ఉదయం 7:30 నుంచి 12 గంటల వరకే ఈ ఆలయ ప్రవేశం అయితే ఉంటుంది.
ముందుగా గోశాల అంటే గోదర్శనంతో ప్రారంభమవుతుంది ఈ ఆలయ దర్శనం. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఎప్పటిలాగే అమావాస్య పౌర్ణమి హోమాలు కూడా ఇక్కడ జరుగుతాయి. మరి 25న, ఈ నెల 25వ తేదీన జ్యేష్ఠ అమావాస్య. అయితే మనం ప్రదోష వేళలో అమావాస్యను చేస్తాము. 24వ తేదీ సాయంత్రమే ఈ అమావాస్య జరుగుతుంది. ఆ రోజు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమాన్ని మనం ఎప్పట్లాగే చేసుకుంటాం. అయితే ఇప్పుడు మన ఆలయంలో అద్భుతంగా చేయబోతున్నాం. మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, శని దోషాలున్నా, లేదంటే సంతాన దోషాలున్నా, వివాహ దోషాలున్నా, ఉద్యోగంలో ఇబ్బందులున్నా తప్పకుండా మీరందరూ పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మన ఆలయంలోనే ఈ పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. ముందుగానే మీ గోత్రనామాలు రిజిస్టర్ చేసుకోవడానికి ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు చిన్న మెసేజ్ పెట్టినట్లయితే వెంటనే మీకు వివరాలు అయితే తెలియజేయబడతాయి. అలాగే ఈ కార్యక్రమ తదనంతరం మనకి అన్నప్రసాద సేవ కూడా, ముఖ్యంగా చిన్నారి తల్లిదండ్రులు లేని సింగిల్ పేరెంటెడ్ పిల్లలకి, అలాగే ఎవరైనా వృద్ధులకి కూడా అన్నప్రసాద సేవని మీరిచ్చేటటువంటి రుసుముతో మీకు మంచి ప్రతిఫలం కలగాలని మీకోసం ఈ గురువు ద్వారా చేయటం జరుగుతుంది. ఈ వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. ఎందుకంటే ముందు ముందు మనం ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, సేవా కార్యక్రమాలు మరింత అభివృద్ధి జరగాలి అన్నా మీరు నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. నగదు రూపంలో కాకపోయినా కనీసం మన వీడియోలను షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. ముఖ్యంగా మరొక మాట, నేను ఎప్పుడూ కూడా ఎవరిని తప్పుదారి పట్టించే విధంగా నేను ప్రేరేపించేటువంటి వీడియోలు చేయలేదు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, యూట్యూబ్ వీడియోల ద్వారా చాలామంది మోసపోతున్నారు. కొంతమంది ఏవేవో చెప్పేసి మీకు అన్నీ చేయించేస్తూ ఉన్నారు. మీరు మాత్రం ఎవరు నిజం ఎవరు యథార్థం అనేది తెలుసుకొని ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Karkataka Rasi june 16 నుంచి 30 వరకు ఈ karkataka రాశి వారికి సూచనలు, సలహాలు.
ముఖ్యంగా మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మీ యొక్క గ్రహస్థితిని అనుసరించినట్లయితే ఎక్కువగా ఆందోళన పడేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కాకపోతే సమస్యకు పరిష్కారం ఆందోళన కాదు, టెన్షన్ పడటం కాదు, నిదానంగా ఆలోచించాలి. ఎందుకంటే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అంటారు. ఈ ఉపాయాన్ని మీరు చాలా నేర్పుగా ఓర్పుగా ఆలోచించినట్లయితే సమస్యకు పరిష్కారం అంటూ లభిస్తూ ఉంటుంది. అలాగే కుటుంబంలో కూడా చాలా సెన్సిటివ్గా వ్యవహరించాలి మీ కుటుంబ సభ్యులతో కూడా. మీరు అనుకుంటూ ఉంటారు, నేను సంపాదిస్తున్నాను, నేను పెడుతున్నాను, నేనా మాత్రం మాట్లాడకూడదా అని. బట్ ప్రతి మనిషి ఒకేలా ఉంటారు. అంటే ఏమిటి, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళకు ఉంటాయి. మీరు సంపాదించినా సంపాదించకపోయినా ఆ ఫీలింగ్స్ని ఎవరూ కూడా ఆపలేరు. వారికి ఇష్టమైనట్లు మీరు మాట్లాడలేకపోతే మీరు చాలా వ్యతిరేకంగా కనిపిస్తారు, చెడ్డవారిలా కనిపిస్తూ ఉంటారు. అందువలన అసహనం లేకుండా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితులు కొంతవరకు మెరుగ్గా ఉన్నా చివరి వారంలో మాత్రం కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే కొంతమంది స్థిరాస్తులు అమ్మటం ద్వారా కూడా కొంత లాభపడే పరిస్థితి అయితే ఉంటుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలకు చిన్నపాటి ఆటంకాలు కూడా కలుగుతాయి. ఏదో ఒక విధంగా లోన్ రావటం ఆలస్యము, లేకపోతే మేస్త్రి తిప్పలు పెట్టటము, ఏదో ఒక ఇబ్బందులు అయితే ఈ గృహ నిర్మాణాలు చేసేవారికి ఉంటాయి. ఇక రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, కానీ రుణాలు సాధ్యమైనంత వరకు చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మీరు లోన్ యాప్లోకి వెళ్ళినా సరే రుణం లభించేస్తూ ఉంటుంది, వచ్చేస్తే రుణాలు పెద్ద విశేషం కాదు, మరలా తీర్చడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఈ బ్యాంకింగ్ లావాదేవీల్లో ఎవరికి పడితే వారికి ఓటీపీలు చెప్పేయటం, నేను మేనేజర్ నన్ను ఫోన్ చేస్తే వాడికి ఓటీపీ చెప్పేయటం, లేకపోతే మరొకటి, ఈ చీటింగ్కి మాత్రం గురయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆన్లైన్ పేమెంట్ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కానీ న్యాయపరమైనటువంటి ఇష్యూస్ ఉన్నవారు మాత్రం కాస్త నిదానంగా ఆలోచించి వ్యవహరించడం మంచిది. వివాహం కాని వారికైతే వివాహ ప్రయత్నాల్లో ఎక్కడో చిన్నపాటి ఆటంకాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులైతే చాలా కష్టపడి ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి. రాజకీయ నాయకులైతే తొందరపాటు నిర్ణయాలు పనికిరావు, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగస్తులకు ఆవేశంలో కొంత ఇబ్బందులు పడతారు. అసహనంతో వ్యవహరించడం, అధికారుల దగ్గర ఇబ్బందులు పడటం జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ లంచాల దోరుకు పోయారు అంటే ఇంకా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వ్యాపారస్తులకైతే మీ వ్యాపార లావాదేవీలు జరిపేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఎందుకంటే ఇటు కస్టమర్స్తో కావచ్చు, హోల్సేల్ వ్యాపారస్తులతో కావచ్చు, ఎక్కడైనా సరే మీ సిబ్బందితో కూడా ఇబ్బందులు లేకుండా చూసుకోండి. అలాగే కొన్ని సందర్భాల్లో మీరు మీ వ్యాపారం మీద మీరే కాన్సన్ట్రేట్ చేయండి, అంతేగాని ఎవరినో కూర్చోబెట్టి వెళ్ళిపోవద్దు. ఇక నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే మీ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోవాలి. జాయింట్ బిజినెస్ చేసేవారికి మాత్రం సాధారణంగా ఉంది. కాకపోతే మీ పార్ట్నర్స్ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చూసుకోవాలి. షేర్ మార్కెట్ దీనికి దూరంగా ఉండటం చాలా మంచిది. చిన్న చిన్న వ్యాపారస్తులకైతే లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. తక్కువ శ్రమ ఎక్కువ లాభం అన్నట్టుగా వీరికి బంపర్ ఆఫరే. అలాగే కళారంగం, టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ కూడా అవకాశాల కోసం మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి ప్రయత్నం. అలాగే విద్యార్థులకు ఈ పోటీ పరీక్షలకు వెళ్ళే వారికి కాస్త ఫోబియా అయితే ఉంటుంది. ఏమైపోతుందో ఏమైపోతుందో. ఏమీ కాదు, ధైర్యంగా వెళ్ళండి, చక్కగా రాయండి. మరి ఈ రాశి వారికి ఆరోగ్యరీత్యా చూసినట్లయితే ముఖ్యంగా స్ట్రెస్ వల్లే కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఐ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, పళ్ళకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు కూల్ పదార్థాలు, ఐస్ క్రీమ్స్ ఇలాంటివి తినకుండా ఉంటే మంచిది. విద్యార్థులకు కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకుంటే మంచిది. అలాగే మీ సహ విద్యార్థుల వలన కూడా కొన్ని ఇబ్బందులు పడేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రేమికులకైతే కాస్త ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు, మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ రాశి వారికి 21, 23, 27 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 17, 19, 25, 30 తేదీలు నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుంటే సరిపోతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ఉదయం 18 సార్లు, ప్రదోష వేళలో 18 సార్లు చదువుకుంటే చక్కని ఫలితం వస్తుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.